పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూడడం వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో జరిగే పెళ్లిళ్ళలో పెళ్లి చూపుల దగ్గర నుండి నిశ్చితార్థం, తాంబూలం, నుదుటిన బాపిట కట్టడం, కాలికి మెట్టలు తొలగడం, నల్లపూసలు కట్టడం, అప్పగింతల వరకు ఎన్నో ఆచారాలు, కట్టుబాట్లు ఉన్నాయి. వీటన్నిటి సంగతి పక్కన పెడితే వధువు మెడలో వరుడు తాళి కట్టిన వెంటనే నూతన వధూవరులను ఖచ్చితంగా అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అయితే కొత్త జంట అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు? అసలు అరుంధతి నక్షత్రం ఎక్కడ ఉంది? నిజంగానే నవదంపతులకు కనిపిస్తుందా? అరుంధతి నక్షత్రం అంటే ఏమిటి? కేవలం పెళ్లి సందర్భంలోనే ఈ నక్షత్రాన్ని ఎందుకు చూపుతారనే అనుమానం మనలో చాలామందికే వచ్చి ఉంటుంది. ఈ సందర్భంగా హిందువుల పెళ్లిల్లో అరుంధతి నక్షత్రం చూడడం వెనుకున్న రహస్యాలేమిటి, ఆ నక్షత్రం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వశిష్ఠ మహర్షి భార్య పేరే అరుంధతి. వివాహమైన ప్రతి ఒక్కరూ ఈ అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకోవడం వల్ల వారి సంసార జీవితం సాఫీగా సాగిపోతుందని భావిస్తారు. కేవలం అరుంధతి నక్షత్రాన్నే మాత్రమే కాదు, దాని పక్కనే ఉన్న వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించుకోమని పూజారి చెప్తారు. ఆకాశంలో తూర్పు వైపున అరుంధతి, వశిష్ఠ అనే రెండు నక్షత్రాలు చాలా దగ్గరగా ఉంటాయని పండితులు చెబుతారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు కుమారి పేరు సంధ్యాదేవి. తనకు ఉపదేశం వశిష్ఠ మహర్షి ఉపదేశం చేసిన తరువాత సంధ్యాదేవి తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. ఆ అగ్నిలోంచి ప్రాతఃసంధ్య సమయంలో ఓ అందమైన స్వరూపం సృష్టించబడింది. అందమైన ఆ మహిళే అరుంధతి. అలా అగ్నిలోంచి వచ్చిన అరుంధతి అందమైన రూపాన్ని చూసిన
వశిష్ఠ మహర్షి ఆకర్షణకు లోనవుతాడు. ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఇద్దరూ వివాహం చేసుకునే సమయంలో వశిష్ఠ మహర్షి తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి వెళ్తాడు. తను ఎప్పటికైనా తిరిగి వస్తానో అప్పటి వరకు ఎదురు చూడాలని ఆదేశిస్తాడు. అయితే వశిష్ఠ మహర్షి కొన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ తిరిగి రాలేదు. అయితే అరుంధతి మాత్రం కమండలాన్నే చూస్తూ కాలం గడిపేస్తుంది. తన చూపును తన వైపు తిప్పుకోవాలని ఎందరో ఋషులు ప్రయత్నించినా ఫలితం మాత్రం రాలేదు. దీంతో చేసేది లేక వశిష్ఠుడు ఎక్కడున్నాడో తీవ్రంగా అన్వేషించి చివరకు తన ఆచూకీని కనుగొన్నారు. వశిష్ఠుడిని తీసుకువచ్చి అరుంధతి ముందు నిలబెడతారు. అప్పుడు మాత్రమే తన చూపును వశిష్ఠుడి వైపుకు తిప్పుతుంది అరుంధతి.
అప్పటి నుంచి అరుంధతి మహాపతివ్రతగా పేరు సంపాదించింది. తన మొక్కవోని దీక్షతో నక్షత్ర రూపంలో ప్రకాశిస్తూ గగనంలో శాశ్వతంగా నిలిచిపోయింది. అందుకే తాళి కట్టిన వెంటనే కొత్త జంటకు అరుంధతి నక్షత్రాన్ని చూపుతారు. అరుంధతి లాంటి లక్షణాలు కలిగి ఉండాలని, మీ బంధం అరుంధతి వశిష్ఠుల్లాగా కలకాలం నిలిచిపోవాలని కోరుకుంటారు. నమస్తే.